ఉగాది పండగ సందర్భంగా అరవింద ఇంట్లో పూజను పెట్టి ఉంటుంది. ఇక పూజారి గారు ఇంటికి వచ్చి దగ్గర ఉండి పూజ జరిపిస్తూ ఉంటారు. అమ్మ, ముందుగా అందరూ ఉగాది పచ్చడిని స్వీకరించండి. ఆ ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత మనం పూజ మొదలుపెట్టి ఆ తర్వాత కథలు అన్నీ కూడా పూజని పూర్తి చేద్దాము అని పూజారి గారు చెప్తూ ఉంటారు. లక్ష్మి వెళ్ళి అందరికీ ఉగాది పచ్చడి తీసుకురా అని అరవింద చెప్తూ ఉంటుంది. అలాగే అత్తయ్య గారు అని లక్ష్మి కిచెన్లోకి వెళ్ళగానే మనీషా కూడా వెనకాలే కిచెన్లోకి వెళ్తుంది. ఏంటి లక్ష్మి, ఏంటి నన్ను ఇంట్లో నుంచి పంపించడానికి నువ్వేమీ ప్లాన్ చేయలేదా అని మనీషా అంటూ ఉంటుంది. ఏంటి నువ్వేం ప్లాన్ చేసావు మనీషా? నువ్వు నన్ను బయటికి పంపిస్తానని చెప్పావు కదా, నీ ప్లాన్ ఏంటో చెప్పు అని లక్ష్మి అంటుంది. నాకు ఎలాంటి ఐడియాలు రావటం లేదు లక్ష్మి, ఎంత ఆలోచించినా ఒక్క ఐడియా కూడా రావటం లేదు అని మనీషా మాట్లాడుతూ ఉంటే లక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉగాది పచ్చడిని మొత్తం కూడా ఒక చిన్న చిన్న కప్పుల్లో వేసి ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని కప్పులు తయారు చేసి ట్రేలో పెడుతూ ఉంటుంది. లక్ష్మి పక్కకు వెళ్ళగానే అందులో ఉన్న ఒక ఉగాది పచ్చడి కప్పుని తీసేసి ఒక రోజు సీడ్స్ కలిసిన ఉగాది పచ్చడి కప్పుని మనీషా తయారు చేసిన ఆ ఉగాది పచ్చడిని పెట్టేస్తుంది. ఇక ఏమీ తెలియనట్లు ఎస్ వీటిలో నేను రోజ్ సీడ్స్ కలిసిన ఉగాది పచ్చడిని పెట్టేశాను, ఇప్పుడు అది నేను తింటాను, నా కడుపు పోయింది, అబార్షన్ అయిపోయింది అని చెప్పి లక్ష్మి వల్లే ఇదంతా జరిగిందని లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి గెంటించేస్తాను అని నా ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని మనీషా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత మనీషా వెళ్ళి ఇక పూజలో ఉన్న మిత్ర పక్కనే కూర్చొని ఉంటుంది. అప్పుడే లక్ష్మి అందరికీ ఉగాది పచ్చడి ప్రసాదం ఇద్దామని జయదేవ్ దగ్గర నుంచి మొదలు పెడుతూ ఉంటుంది. అప్పుడే మనీషా, ఆంటీ నేను కడుపుతో ఉన్నాను కదా, కాబట్టి ఉగాది పచ్చడి మొదటగా ప్రసాదాన్ని నేనే స్వీకరిస్తే చాలా మంచిది కదా, నాకు ఇవ్వమని చెప్పండి ఆంటీ అని మనీషా అంటూ ఉంటుంది. లక్ష్మి ముందుగా ఉగాది పచ్చడి ప్రసాదాన్ని మనీషాకే ఇవ్వు అని అరవింద చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి చాలా కోపంగా మనీషా వైపు చూస్తూ ఇస్తూ ఉంటుంది.